మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత
మాకు ముఖ్య అతిథిగా వచ్చేసిన మన గౌరవనీయులు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు ఈరోజు ఎంఆర్ఓ ఈరోజు
ఈ బండి ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి 3 రోజులు పని వదిలేసుకొని మనోళ్ళు ఇంట్లో కూర్చుండే పరిస్థితి. కానీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళా పాత సిస్టమ్ ఏదైతే ఉందో స్టోర్స్లో ఎఫ్పి షాపులు ఓపెన్ చేసి
ఓకేనా ఓకేనా.
Very good మా. సార్ సార్ ఇక్కడ చూడండి సార్.
నా ఆగండి అన్నా, ఇంక ఆగండి అన్నా.
సార్ ఇక్కడ చూడండి
వెనక్కి అందరిని వెనక్కి రండి.
సార్. ఇక్కడ చూడండి
పెద్దమ్మ ఇటు తిరుగు పెద్దమ్మ.
మా ఇటు చూడు, మా ఇటు చూడు సార్. ఇక్కడ చూడండి.
మా కొద్దిగా సైడ్ ఊరికే 5 అని కొడితే వచ్చేస్తుంది కదా.
ఎఫ్పి షాప్స్ ఓపెన్ చేయడం జరిగింది. దాదాపు మా నియోజకవర్గంలో 160 ఎఫ్పి షాపులు ఉన్నాయి. 72,000 పైచీలకు కార్డులు ఉన్నాయి. దాదాపు 2,25,000 మంది లబ్ధిదారులు ఉన్నారు ఈరోజు అనంతపురం కాన్స్టిట్యున్సీలో. గతంలో మీరు చూశారు, ఈ 160 షాపులు కేవలం 39 వెహికల్స్ మాత్రమే ఉండేటివి. అంటే ఒక్కొక్క వెహికల్ దాదాపు 4 షాపులకి రెస్పాన్సిబిలిటీ ఉండేది. ఎక్కడే కానీ అంటే ఒక్కొక్క వెహికల్ స్టోర్ దగ్గర కేవలం 2 రోజులు మాత్రమే ఉండి డిస్ట్రిబ్యూట్ చేసేవారు. కానీ ఈరోజు 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు పొద్దున 8 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు ఎఫ్పి షాప్స్ ఓపెనింగ్ ఉంటాయి. అలాగే 65 ఏళ్ళు పైచిలుకు ఉన్నోళ్ళకి, అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, ఎవరైతే ఈ బెడెడ్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మా స్టోర్ డీలర్లు వెళ్ళి ఇంటికి సరఫరా చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకున్నాం. గతంలో మీరు చూశారు, ఎక్కడ చూసినా వేల కొద్ది టన్నులు రైసు మాఫియా ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. గతంలో ప్రజలకు అందుకోకుండా కేవలం ప్రింట్స్ పెట్టేసి మొత్తం రైస్ అన్ని తీసుకెళ్ళి ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. వేల కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పేసి కానీ తెలియజేస్తున్నాను. ఈరోజు మా నాయకుమంత్రి అయిన తర్వాత స్కూల్స్ కానీ జూన్ నుంచి ఫైన్ రైస్ సప్లై చేయడం జరుగుతూ ఉంది స్కూల్కి కానీ. అలాగే ఇక్కడ కానీ మేము ఒక నిఘా వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. మా ఎంఆర్ఓ గారికి, డిఎస్ఓ గారికి కానీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా 1 నుంచి 15వ తేదీ లోపల సప్లై చేయకపోయినా, లేకపోతే షాప్స్ ఓపెన్ చేయకపోయినా డీలర్స్ మీద కానీ చర్యలు తీసుకుంటామని చెప్పేసి ప్రముఖంగా తెలియజేస్తాను.